అందరికి నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి వీడియోలు కొన్ని సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. BRS పార్టీకి సంబంధించిన ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు, యూట్యూబ్లలో గట్టిగా కొన్ని వీడియోలు తిప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. గతంలో kcr మాట్లాడినటువంటి మాటలు, గతంలో kcr Revanth Reddy కి వేసేటటువంటి కొన్ని కౌంటర్లు కొంత సోషల్ మీడియాలో తిప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు BRS పార్టీకి సంబంధించినటువంటి నేతలు. అయితే ఈ మధ్యకాలంలో Revanth Reddy kcr ని గట్టిగా తిడతా ఉన్నాడు, విమర్శిస్తా ఉన్నాడు. సో Revanth Reddy మాటలకు కౌంటర్ ఇస్తూ kcr కి సంబంధించిన కొన్ని పాత వీడియోలు తెరపైకి వస్తున్నాయి. సో చాలా మంది లీడర్లు, ఓవైపు Congress పార్టీకి సంబంధించినటువంటి నేతలు, ముఖ్యమంత్రి Revanth Reddy, Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఆ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి లీడర్లు అందరూ కూడా kcr ఎర్రబల్లి ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయిండు, kcr నందీనగర్ ఇంటికే పరిమితం అయిపోయిండు, kcr బయటికి వస్తలేడు, మాట్లాడతలేడు, బయటకు వచ్చి ప్రజలలో తిరుగుతలేడు, అసలు kcr మౌనానికి కారణం ఏందనేది మాకు అర్థమైతలేదని చెప్పి చాలా మంది Congress పార్టీకి సంబంధించిన లీడర్లు మాట్లాడుతూ ముందుకు వచ్చారు. తర్వాత కొంతమంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా kcr బయటికి రాకపోవడానికి గల కారణం ఏంది, ఎందుకు kcr మౌనం వీడుతలేడు, ఎందుకు మౌనంగానే ఉంటున్నాడు అని చెప్పి చాలా మంది మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. kcr గతంలోనే టీవీ నైన్ ఇంటర్వ్యూలో ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ చేసిండు. తర్వాత పార్లమెంట్కి సంబంధించినటువంటి సభలలో కూడా kcr మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత మొన్న జరిగినటువంటి ఏదైతే వరంగల్లో సభ ఉన్నదో ఆ సభలో కూడా kcr కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. ఎందుకు నేను మౌనంగా ఉన్నా, ఈ మౌనానికి గల కారణం ఏంది అని చెప్పి kcr కొన్ని కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. ఒకసారి kcr ఎందుకు మౌనంగా ఉన్నాడు, మౌనానికి గల కారణం ఏందనేది ఫస్ట్ ఈ వీడియో మనం వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ఒక్క వీడియోతోటి రేవంత్ రెడ్డికి ఒక క్లారిటీ వస్తుంది, రేవంత్ రెడ్డికి, Revanth Reddy ప్రభుత్వానికి ఒక క్లారిటీ వస్తుంది. Revanth Reddy వర్సెస్ kcr, ఏ ముఖ్యమంత్రి మాటలు బెటరు, ఏ ముఖ్యమంత్రి సీఎం హోదాలో ఉండి మాట్లాడుతున్నారు అనేది ఒకసారి మనం ఖచ్చితంగా చర్చ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే Revanth Reddy ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి హుందాతనంతో ఉండాలి, ధైర్యంగా ఉండాలి, ఇట్లా గట్టిగా స్ట్రాంగ్ ఉండాలి, ఆయన మాట్లాడే మాటలు కూడా అదే తరీకాలో ఉండాలి. కానీ ముఖ్యమంత్రికి తక్కువ, ఇక చిన్న చోటామోటా లీడర్కి ఎక్కువ, అట్లా కనబడుతున్నాడు Revanth Reddy వ్యవహారం. ఇంకా నేను పీసీసీ పదవిలోనే ఉన్నా, ఇంకా నేను Congress పార్టీకి సంబంధించినటువంటి ప్రతిపక్షంలోనే ఉన్నా అనేటటువంటి తరహాలో మాట్లాడుతున్నాడు తప్ప, ఈరోజు నేను తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఈరోజు తెలంగాణకు నేను బాస్ అనేటటువంటి మాటలు ఎక్కడా లేదు. ఆ రోజు పీసీసీగా ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడిండో ఇప్పుడు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు కూడా గవే మాటలు, గవే చేష్టలు, గవే వ్యవహారం రేవంత్ రెడ్డికి సంబంధించిన అంశం. ఒకసారి మనం డీప్గా డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ kcr మౌనానికి కారణం ఏంది?
kcr పార్లమెంట్ ఎన్నికలలో కేవలం సభ పెట్టిండు, తర్వాత హైడ్రాకి సంబంధించిన బాధితులను ఆయన పలకరించలేదు, మాట్లాడలేదు. తర్వాత లగిచర్లకు సంబంధించిన ఇష్యూ పైన స్పందించలేదు, నిరుద్యోగులకు సంబంధించిన ఇష్యూ పైన స్పందిస్తలేడు. Congress ప్రభుత్వానికి సంబంధించిన వైఫల్యాల పైన కూడా kcr పెద్దగా మాట్లాడతలేడు, స్పందిస్తలేడు. ఓన్లీ ఒకే ఒకసారి వచ్చిండు వరంగల్కి సంబంధించిన భారీ బహిరంగ సభ విషయంలో. తర్వాత ఒకసారి పార్లమెంట్ ఎన్నికల టైంలో ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ తర్వాత kcr ఆ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన వ్యవహారంలో భారీ బహిరంగ సభలు పెట్టిండు. కానీ తర్వాత kcr పెద్దగా యాక్టివ్గా లేడు. తర్వాత ఒకసారి విచారణకు పోయింది. ఈ నెల పదకొండో తారీఖు విచారణ పోయిన తర్వాత కూడా kcr ప్రెస్ మీట్ పెడతాడు, మాట్లాడతాడు అనుకున్నారు. కానీ kcr మాట్లాడలే. మాట్లాడకపోవడానికి గల కారణం ఏంది మనం పిన్ టు పిన్ డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. కేవలం ఒక నిమిషం ఇరవై మూడు సెకండ్ల వీడియోలో kcr ఒక క్లారిటీ ఇస్తాడు. ఒకసారి ఈ వీడియో చూడు. ఫస్ట్ ఏం చెప్పింది kcr అనేది, ఎందుకు Congress ప్రభుత్వం అరాచకాలు చేస్తున్నా, Congress ప్రభుత్వం తప్పులు చేస్తున్నా, Congress ప్రభుత్వం సంక్షేమ పథకాల విషయంలో జాప్యం చేస్తున్నా, లేట్ చేస్తున్నా, ఆరు గ్యారంటీ లేవు, నాలుగు వందల ఇరవై హామీ లేకపోయినా ఎందుకు kcr మౌనంగా ఉంటున్నాడు, ఎందుకు ప్రశ్నిస్తలేడు, ఎందుకు గట్టిగా మాట్లాడతలేడు, ఎందుకు అధికార పార్టీని ఆయన గట్టిగా నిలదీయలేకపోతున్నా అనేది ఒకసారి మనం ఈ వీడియో చూద్దాం. ఈ వీడియో చూసిన తర్వాత మనం డిస్కస్ చేద్దాం. ఇది BRS సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వీడియో.
పార్టీ ఓటమి సంభవించిన తర్వాత మా పార్టీ వాళ్ళకు ఎమ్మెల్యేలకు అందరికీ నేను చెప్పినాను. పార్టీ ముఖ్య నాయకులకు, ప్రజాప్రతినిధులు అంటే ఎమ్మెల్సీ కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, వాళ్ళందరికీ చెప్పిన నేను. ఎస్, కారణం ఏదైనప్పటికీ మనం ఓటమి పాలైనా కొత్త గెలిచిన ప్రభుత్వానికి ఒక నాలుగైదు మాసాలు మనం టైం ఇవ్వాలి. ఇప్పుడే ఎగిరి గంతే అయితే ఇట్లా మనం ఇట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు. వాళ్ళని సెటిల్ డౌన్ కానివ్వండి, వాళ్ళని పని చేసుకునియండి. మనం అడ్డం పడుతున్నట్టుగా ఏదో మనం ఓర్వలేకపోతున్నట్టు మనం కనిపించకూడదు.
సో ఆయన చెప్పిండట చాలా క్లియర్ కట్గా BRS పార్టీకి సంబంధించిన లీడర్లకు చెప్పిండట, Congress పార్టీ అధికారంలోకి వచ్చింది, అధికారంలోకి వచ్చుడుతోటి అన్నీ ఒకటేసారి చేయాలని ఉండదు, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అన్నీ తెలుసుకోవడానికి టైం పడుతుంది, ఆడేమున్నది ఈడేమున్నది ఎట్లా చేద్దాం ఏం చేద్దాం అని కొంత చర్చించుకోవడానికి, కొంత పనులు చేయడానికి కొంత లేట్ అయితే టైం పడుతుంది. ఒక ఐదారు నెలల దాకా టైం ఇవ్వండి, దాదాపు ఒక సంవత్సరం దాకా వాళ్ళ గురించి మాట్లాడొద్దు, టచ్ చేయొద్దు, వాళ్ళ పని వాళ్ళని చేసుకొని ఇవ్వండి అని చెప్పి kcr BRS పార్టీకి సంబంధించిన లీడర్లకు చెప్పిండట. చెప్పి ఆయన కూడా మౌనంగా ఉన్నాడు, ఎక్కడ కూడా మాట్లాడలే. దాదాపు సిక్స్ మంత్స్ దాకా ఎక్కడ డిస్కస్ చేయలే. కేవలం పార్లమెంట్ ఎన్నికల టైంలో ఆరు నెలల తర్వాత బయటకు వచ్చింది తప్ప ఆయన కూడా పెద్దగా డిస్కస్ చేయలే. ఆ పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఇంకా మీకు టైం ఇస్తున్నామని చెప్పింది తప్ప ఇప్పుడే అన్ని చేయాలి, భూకంపం బద్దలు కొట్టాలని kcr మాట్లాడే పాత వీడియోలు కూడా ఉంటాయి కదా, ఇంకా మీరు వినండి ఏం చెప్తున్నారో.
అది మన గౌరవానికి కూడా మంచిది కాదు. కాబట్టి వాళ్ళకి సఫిషియంట్ టైం ఇవ్వండి. ఒక నాలుగైదు మాసాల తర్వాత వాళ్ళ పనితీరు మీద మనం మాట్లాడదాం ప్రజలకు అని చెప్పిన వాళ్ళు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళు మొదలుపెట్టినండి. వాళ్ళు శ్వేతపత్రం విడుదల చేస్తే వీళ్ళు శ్వేతపత్రం విడుదల చేస్తారు.
వాళ్ళు దురుసుగా మాట్లాడడం మొదలు పెడితే వీళ్ళు దురుసుగా మాట్లాడారు. వాళ్ళు అడ్డగోలు ఆరోపణలు చేస్తుంటే వీళ్ళు దానికి ప్రతి ప్రతిస్పందించారు అసెంబ్లీలో కానీ బయట కానీ. ఆ ముఖ్యమంత్రి మంత్రులు మాట్లాడుతున్న తీరుతెన్నులతోనే మాట్లాడిందండి. వాళ్ళు మా కార్యకర్తల మీద దాడులు చేస్తుంటే తప్పకుండా దాన్ని రిటాలియేట్ చేయాలి కదా, మాట్లాడుతున్నారు. తర్వాత వాళ్ళ వైఫల్యాలు అయినాయి. ఆ ఆ టైంలో నేను అసెంబ్లీకి పోయి మాట్లాడుతున్నాను, దాని వల్ల టైం ఇవ్వాలనుకున్నాం మేము. Yes, now onwards I will go. చీల్చి చెన్నాడతాం అదే శాసనసభలో బ్రహ్మాండంగా వాళ్ళ నిజస్వరూపం మీద ప్రజల ముందు పెడతాము.
విన్నారు కదా. సో దాదాపు వన్ ఇయర్ టైం ఇచ్చినాం. kcr వర్షన్ అదే, ఇప్పటి కూడా అదే చెప్తున్నాడు. కేవలం ఒకటిన్నర సంవత్సరాలు అయింది, అంటే ఒక సంవత్సరం ఎనిమిది నెలలే అయింది, పద్దెనిమిది నెలలే కంప్లీట్ అయింది, రెండు సంవత్సరాలు టైం ఇద్దాం. ఇప్పుడు kcr సడన్గా బయటకు వచ్చి Congress ఏం చేసింది, ఎట్లా చేసింది, అని ఏం చేసింది, మొత్తం అరాచకం చేసింది, ఇది అది అని చెప్పి kcr బయటకు వచ్చి మాట్లాడిండు అనుకో, రోజు Congress వాళ్ళని తిట్టిండు అనుకో, Revanth Reddy తిట్టినట్టు kcr బయటకు వచ్చి Congress పార్టీ ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను విమర్శించిండు అనుకో, ప్రభుత్వాన్ని విమర్శించిండు అనుకో, Revanth Reddy Congress నేతలు ఏం చెప్తారు? kcr నువ్వు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు, మేము వచ్చింది పద్దెనిమిది నెలలే అవుతుంది, పద్దెనిమిది నెలలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం అంటే నువ్వు వీళ్ళ వీళ్ళ ఉంటుంది కదా Congress వాళ్ళ వర్షన్ ఏంది, Congress వాళ్ళ వర్షన్ ఏముంటుందో మీకు తెలుసు కదా. ఇవాళ మాట్లాడే మాటలు మస్తాలో మాట్లాడారు కదా, Congress పార్టీ లీడర్లు చెప్పారు కదా, ముఖ్యమంత్రి Revanth Reddy గతంలో చెప్పిండు, Revanth Reddy చెప్పిండు గతంలో, పెళ్ళయి పెళ్లి చేసుకున్న నెలకే పిల్లలు పుడతారా, లేకపోతే పెళ్లి చేసుకున్న నెలకే, ఇవన్నీ మాటలు మాట్లాడిర్రు, చాలా మాటలు చెప్పిర్రు కదా. అధికారంలోకి వచ్చిన పది నెలల్లోనే, అధికారంలోకి వచ్చిన సంవత్సరానికే భూకంపం బద్దలు కొడతామా, ఎక్కడ ఏమున్నాయో తెలుసుకోవద్దా, ఎక్కడ ఏం చేయాలో తెలుసుకోవద్దా, లేకపోతే పెళ్ళైనా ఒక్క నెలకే మొత్తం అన్ని సెట్ అవుతుందా, కొత్త సంసారం సెట్ చేసుకోవాలి, మాకు టైం పడుతుంది అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy గతం నుండి మాట్లాడుకుంటూ వచ్చిండు. ఇప్పుడు kcr బయటకు వచ్చి గట్టిగా మాట్లాడి గట్టిగా క్వశ్చన్ చేసిండు అనుకో, ప్రభుత్వాన్ని ప్రశ్నించిండు అనుకో, ఏం చెప్తారు ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి ఏం చెప్తాడు? kcr నువ్వు గింత పెద్ద మనిషివి నీకు తెలియదా, మాకు ఎంత టైం ఇచ్చినావు నువ్వు, పద్దెనిమిది నెలలే అవుతుంది కదా, సో రెండు సంవత్సరాలు కూడా అవుతలేదు మేము అధికారంలోకి వచ్చి, గప్పుడే మా మీద కండ్లు మండినాయా, గప్పుడే వచ్చి మాట్లాడుతున్నావు, నీకు తెలియదా నువ్వు పది సంవత్సరాలు ముఖ్యమంత్రి కూడా నువ్వేం చేసినావు అని చెప్పి ఉల్టా kcr ని క్వశ్చన్ చేస్తారు. ఇవన్నీ మాటలు ఇప్పుడు వద్దు, ఒక రెండు సంవత్సరాలు టైం ఇద్దాం. రెండు సంవత్సరాలు టైం ఇచ్చిన తర్వాత రెండు సంవత్సరాలలో వీళ్ళు చెప్పిన ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, వీళ్ళు చెప్పినటువంటి ఏదైతే ముచ్చట్లు ఇవన్నీ చేయకపోతే అప్పుడు నిలదీద్దాం, అప్పుడు ప్రశ్నిద్దాం, అప్పుడు kcr బయటకు వచ్చి గట్టిగా మాట్లాడవచ్చు. రెండు సంవత్సరాలు టైం ఇచ్చినాం, ఇరవై నాలుగు నెలలు, ఇరవై నాలుగు నెలలలో మీరు ఏం చేసిర్రు? రెండు వేల ఐదు వందలు ఏ మహిళకు వచ్చింది, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎవరికి వచ్చింది, రోడ్లు ఏడ వేయించారు, స్కూల్ ఏడ కట్టించారు, కాలేజ్ ఏడ కట్టించారు, లేకపోతే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏడ కన్స్ట్రక్షన్ చేయించారు, కలెక్టర్ ఆఫీస్ ఏడ కట్టించారు, మీరు ఏం అభివృద్ధి చేసిరో చెప్పుర్రి అని చెప్పి రెండు సంవత్సరాల తర్వాత kcr అడగవచ్చు, అడగనీకి స్కోప్ ఉంటుంది. ఎందుకంటే kcr మొన్న సభ పెట్టిన సభలో Revanth Reddy పేరు ఎక్కడ తీయలే.
ఆయన హుందాతనంతో నేను పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా అనేటటువంటి హోదాతోటి మాట్లాడలే. రేవంత్ రెడ్డిని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోలే. ఇంకా Revanth Reddy టైం ఇచ్చినట్టే. Revanth Reddy పేరు తీయకుండా రేవంత్ రెడ్డిని డైరెక్ట్ విమర్శించలేదు అంటే రేవంత్ రెడ్డికి టైం ఇచ్చినట్టు. ఇంకా చేస్తున్నాడు, ఇంకా మంచిగానే చేయాలి, ఇంకా అద్భుతంగా చేయాలనే ఒక ఒపీనియన్ కూడా ఉండొచ్చు. సరే, చిన్న చిన్నగా ఇప్పుడే స్టార్ట్ చేసిర్రు, ఇంకా మంచిగానే చేయాలి, ఓ రెండు సంవత్సరాలు టైం ఇద్దామనే ఆలోచనలో kcr ఉండొచ్చు. అందుకే కదా ఆయన చెప్పిండు ఆరు ఐదు నెలల టైం ఇద్దాం, తర్వాతనే మాట్లాడదామని BRS పార్టీ లీడర్లకు చెప్తే ఆల్రెడీ సంవత్సరం దాకా BRS పార్టీకి సంబంధించిన నేతలు అందరూ సైలెన్స్గా ఉన్నారు. సంవత్సరం దాకా ఏం మాట్లాడలే. ఎప్పుడైతే Congress వాళ్ళు ఊకే kcr ని తిట్టుడు స్టార్ట్ చేసిరో, Ktr ని తిట్టుడు స్టార్ట్ చేసిరో, ఫార్ములా ఈ రేసింగ్ అని చెప్పి Ktr హీరోయిన్ల పంచాయతీ ఏదైతే తీసిర్రో కథం, అప్పుడు BRS వాళ్ళు కౌంటర్ ఇచ్చుడు స్టార్ట్ చేసిర్రు, ఎదురుదాడి చేయడం స్టార్ట్ చేసిర్రు. ఇక వాళ్ళు ఊ అంటే వీళ్ళు ఊ అనుడు, వీళ్ళు ఊ అంటే వీళ్ళు ఊ అనుడు, ఈ పంచాయతీ స్టార్ట్ అయింది. అప్పటిదాకా BRS వాళ్ళు మొత్తం సైలెన్స్ ఉంటుండే, వాళ్ళు స్టార్ట్ చేసి ఉంటారో వీళ్ళు స్టార్ట్ చేసారు. అసలు జరిగిన కథ అది. సో kcr మౌనానికి కారణం ఈ వీడియో, ఈ నిమిషం వీడియో. ఆయన మౌనానికి కారణం ఏంది? టూ ఇయర్స్ టైం ఇద్దాం, రెండు సంవత్సరాలు టైం ఇద్దాం, Congress ప్రభుత్వానికి రెండు సంవత్సరాలు టైం ఇచ్చి వాళ్ళు ఏం చేయలేకపోతే అప్పుడు మాట్లాడదాం, అప్పుడు ప్రశ్నిద్దాం. ఇప్పుడు ఇప్పుడు సడన్గా kcr బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మీటింగ్లు పెట్టిండు అనుకో, Revanth Reddy చెప్తాడు, రేపు మళ్ళీ ఇంకో ముచ్చట చెప్తాడు, ఏ మేము మొన్ననే అధికారంలోకి వచ్చినాం, నీ కళ్ళు మండుతున్నాయా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతున్నాం, కనబడతలేదా, ఆగు మాకు టైం, ఇంకా మూడు సంవత్సరాలు టైం ఉంది, చిన్నగా చేస్తాం అని చెప్తారు. కాబట్టి ఓ రెండు సంవత్సరాలు టైం ఇచ్చి తర్వాత దూకుడు పెంచుదాం అనేటటువంటి ఆలోచనలో kcr ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. చాలా మంది లీడర్లు ఇదే అంశాన్ని మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. BRS పార్టీకి సంబంధించిన నేతలు సైలెన్స్ మూడ్లో ఉండడానికి కారణం టైం ఇద్దాం Congress అనేది ఆలోచన, అంతకు మించి ఏం లేదట. ఇది ఒక అంశం. తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy మొన్న మాట్లాడినటువంటి మాట, ముఖ్యమంత్రి Revanth Reddy ఏం చెప్పిండు? మేడిగడ్డ అన్నారం సుందిలా కూలిపోయింది, ఆ చిన్న కాళేశ్వరంలోనే kcr ఉరిదీయాలే అని రైతులు అనుకుంటుర్రు అని Revanth Reddy చెప్పిన మాట. ఫస్ట్ ఆయన ఏం మాట్లాడిండో విందాం. Revanth Reddy మాట్లాడిన మాటకు kcr ఏమని కౌంటర్ ఇచ్చిండు, ఎంత అద్భుతమైన కౌంటర్ గతంలోనే ఇచ్చిండు అనేది ఒకసారి చూద్దాం. ఆ వీడియో కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం.
మేడిగడ్డ అన్నారం సుందిల్ల కూలిపోయిన మాట వాస్తవం కాదా? ఈ ప్రాజెక్టులు కూలిపోయినందుకు నిన్ను ఆ చిన్న కాళేశ్వరంలోనే ఉరి తీసినా తప్పు లేదని అక్కడి రైతాంగం అంటున్న మాట నిజం కాదా?
ఇది Revanth Reddy మాట్లాడిన వర్షన్. kcr అట మేడిగడ్డ మొత్తం అన్నారం ఆగం చేసిండు, కాళేశ్వరం ఆగం చేసిండట, అవన్నీ కూలిపోయినాయి, kcr ని రైతులు ఉరిదీయాలంటుర్రు కాళేశ్వరం ప్రాజెక్టులో అని Revanth Reddy మాట్లాడిన మాట. అని ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు, ఒక సీఎం సీట్లో కూర్చున్న వ్యక్తి ఆ విధమైన వ్యాఖ్యలు చేసిండు. kcr పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండు, రైతు బంధు, తర్వాత కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, అనేక స్కీమ్లు, ఒకటి రెండు కాదు మస్తుగా ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గూగుల్లో వచ్చినా వస్తాయి kcr సంబంధించిన స్కీమ్స్ అని చెప్తే కొన్ని వస్తాయి, అన్నీ రాకపోవచ్చు. kcr స్కీమ్స్ అని K C R schemes list in Telugu అనేది వస్తాయి, చాలా వస్తాయి అనుకుంటున్నా నాకు తెలిసి పథకాలు. ఇగో kcr కి సంబంధించినటువంటి కొన్ని పథకాలు కొన్నే వచ్చినాయి, అన్ని రాలేదు. ఇగో ఆరోగ్య లక్ష్మి స్కీము, ఆసరా పెన్షను, అమ్మ ఒడి, K C R kit, Bhadradri thermal power plant అని చెప్పి, double bedroom housing scheme, Kalyana Lakshmi, Shaadi Mubarak, Mee Seva Telangana, mission Bhagiratha, తర్వాత ఇగో ఇక్కడ machine Kakatiya, Rythu Bandhu scheme, she teams అని చెప్పి ఆయన కొత్తగా స్టార్ట్ చేసిండు. టీ హబ్, టీ వర్క్స్, తెలంగాణకు Harithaharam, Telangana ship distribution scheme, ship అంటే గొర్రెల పంపిణీ పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పి చేశారు కదా అది, T G iPASS, Yadadri thermal power plant, ఇట్లా మాట్లాడుకుంటే పోతే అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఇవన్నీ చిన్న చిన్న ఇంకా చాలా ఉన్నాయి. kcr కిట్ అని చెప్పి రోడ్లు, కాలేజీలు, కొత్త కలెక్టర్ ఆఫీసులు, కొత్త పోలీస్ స్టేషన్లు, కమాండ్ కంట్రోల్ రూమ్, కొత్త సెక్రటేరియట్, అంబేద్కర్ సంబంధించినటువంటి విగ్రహము, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలా అంశాలు ఉన్నాయి. సో Revanth Reddy వర్షన్ ఏంది? kcr మొత్తం ఆగం చేసిండు, చిన్నాభిన్నం చేసిండు, kcr కథం చేసిండు, తెలంగాణని అప్పులపాలు చేసిండు, కాళేశ్వరం కూల్ చేసిండు, కాళేశ్వరం కథం చేసిండు అనేది Revanth Reddy వర్షన్. మరి kcr ఇవన్నీ స్టార్ట్ చేసింది ఆయనే కదా, ఆయన హయాంలో ఉన్నప్పుడు జరిగిందే కదా. మరి ఇవన్నీ ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? ఇవన్నీ ఎందుకు చెప్పలేకపోతున్నాడు? ఇప్పుడు Revanth Reddy ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నాడంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో kcr ని ఇంకా బ్యాడ్ చేయాలి. ఇంకా బ్యాడ్ చేస్తే జనాలు kcr చీ మొత్తం కాళేశ్వరం కథం చేసి నేను ఓట్లు వేయొద్దు అని జనాలు అనుకోవాలి. ఈ బ్యాడ్ చేయడానికే Revanth Reddy చేస్తున్నాడు తప్ప అంతకు మించి ఏమీ లేదనేది ఒక చర్చ. ఇదొకటి. ఇప్పుడు Revanth Reddy ఇట్లా మాట్లాడిండు, ఈ మాటలను మీరు విన్నారు కదా. kcr ఏమని చెప్పిండో వినాలి మీరు. Revanth Reddy ఏమో kcr ని ఉరిదీయాలంటున్నాడు. kcr ఎంత గొప్ప మాటలు మాట్లాడిండు అనేది మీరు వినాలి. Congress అధికారంలోకి వచ్చిన తర్వాత kcr చెప్పినటువంటి మాట నిజంగా నాకు తెలిసి ఏ ప్రతిపక్ష పార్టీ లీడరు, ఓడిపోయినటువంటి లీడర్ ఈ మాట మాట్లాడరు. నాకు తెలిసి అహంకారంతోనే మాట్లాడతారు. కానీ kcr అట్లా మాట్లాడలే. kcr ఒక కీలకమైనటువంటి ముచ్చట చెప్పిండు, పదహారు సెకండ్ల వీడియో ఇది, మీరు వినాలి. Revanth Reddy ఏమో అహంకారంతో మాట్లాడిండు, kcr ఏమని మాట్లాడిండో వినుర్రి.
ఇప్పటికైనా ఇప్పటికైనా బాధ్యత మీకు పెద్దది దొరికింది. మంచిగా పనిచేయండి, గంభీరంగా పనిచేయండి. ఈ చిల్లర మల్లర అపవాదులు పెట్టే శిల్పి ప్రయత్నాలు మానుకోండి. ప్రజలకు మంచి పని చేసి మంచి పని తెచ్చుకోండి. మీకు శుభం కలగాలని కోరుకుంటున్నాను.
ఇది kcr చెప్పిన మాట. kcr ఏమో మీకు మంచి అవకాశం వచ్చింది, మంచిగా పరిపాలన చేయండి, మీకు శుభం కలగాలి, మంచి జరగాలి, మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడకండి, మాటలు తగ్గించుకోండి, చేతలలో చూపియండి మీ అధికారం, మీ కథ అని చెప్పి kcr చెప్పిండు. ముఖ్యమంత్రి Revanth Reddy ఏమో పద్దెనిమిది నెలల నుండి డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు నుండి స్టార్ట్ చేస్తే ఈ ఆటి దాకా kcr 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 ఒకటే పని మీద పడ్డాడు. ఆయన ప్రతి సభలో మీరు చూడు, Revanth Reddy ప్రతి సభ ప్రతి మీటింగ్లో kcr ముచ్చట లేని సభే ఉండదు. అది ఏదైనా కానీ, ఏ సభ అయినా, ఏ మీటింగ్ అయినా, సావులకు పోయినా, పెళ్ళిళ్ళకు పోయినా, ఏడికి పోయినా kcr మాటే వస్తుంది. ఊ అంటే kcr, ఊ అంటే kcr. మరి kcr లేకపోతే పూట గడవదో ఏందో అర్థం కాదు.
ఇప్పుడు ఏమన్నా అంటే ఒకటే మాట, తెలంగాణను kcr ఆగం చేసిండు, తెలంగాణకు క్యాన్సర్ వచ్చినట్టు చేసిండు, తెలంగాణను దివాలా తీసిండు, మొత్తం కేసీఆరే. ఇప్పుడు తెలంగాణ ఆగమైపోయింది, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ అప్పులపాలైపోయిందని ముందు తెలియదా? ఇవన్నీ తెలుసు కదా. ఇది తెలిసే కదా మీరు ఆరు గ్యారెంటీలు, ఈ గ్యారెంటీలు, ఆ గ్యారెంటీలు అన్నది. అంటే దండిగా పైసలు ఇస్తేనే ఆరు గ్యారెంటీలు ఇద్దాం అనుకుర్రా ఎట్లా? దండిగా పైసలు ఉంటేనే నాలుగు వందల ఇరవై హామీలు ఇద్దాం అనుకుర్రా ఎట్లా? మస్తు చెప్పారు కదా, అనేక హామీలు అనేక పథకాల గురించి చెప్పి చెప్పి అధికారంలోకి వచ్చి ఏం చక్కగా చేసింది Congress ప్రభుత్వం? Revanth Reddy మాటలేమో ఇట్లా, kcr చెప్పినటువంటి మాటేమో ఇట్లా, ఇంకేం చెప్తాం? కాబట్టి ఈ ఒకటే ఒక నిమిషం వీడియోతోటి Revanth Reddy క్లారిటీ రావాలి. ఆయన మౌనానికి కారణమైంది, Revanth Reddy ఎంత అగ్రెసివ్గా మాట్లాడుతుండు, Revanth Reddy ఎంత అహంకారంతో మాట్లాడుతుండు, kcr ఏమని చెప్పిండు Congress ప్రభుత్వానికి అనేది ఈ వీడియోలో సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నది. ఫస్ట్ ఏమో Revanth Reddy ఈ వీడియో ప్రచారం అయింది, కేసీఆర్ని ఉరిదీయాలి అట్లా మాట్లాడిండు కదా, ఆ వీడియో గట్టిగా BRS వాళ్ళు ప్రచారం చేసిర్రు. ఈ వీడియోకి కౌంటరు కేసీఆర్కి సంబంధించిన వీడియో ప్రచారం చేస్తారు. Revanth Reddy ఏమో కేసీఆర్ని అట్లా తిడుతున్నాడు, kcr ఏమో మీ ప్రభుత్వం మంచిగా ఉండాలి, మీ ప్రభుత్వం మంచిగా పనిచేయాలని పాజిటివ్గా మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డికి కేసీఆర్కు ఉన్నటువంటి తేడా ఇది అని చెప్పి BRS వాళ్ళు సోషల్ మీడియాలో పెడుతున్నారు. తర్వాత ఈ ఆయనకు సంబంధించినటువంటి కేసీఆర్కి సంబంధించినటువంటి ఆ మౌనం వెనకాల కారణం ఎందుకు సైలెన్స్ ఉండడం అనేది ఇది ఒక సపరేట్. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి BRS వాళ్ళు మంచిగా సోషల్ మీడియాలో చర్చ పెడుతున్నారు. అన్ని pin to pin clear cut పాయింట్స్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ ఒక్క వీడియోతోటి మరి Revanth Reddy గారికి కూడా క్లారిటీ రావాలి. kcr చెప్తున్నాడు గతంలోనే, ఇప్పుడు ఈసారి ఒకవేళ అంటే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన టైంలోనే అదంతా జరిగింది, ఏది అసెంబ్లీ సమావేశాలు అవన్నీ జరిగినాయి కాబట్టి ఇప్పుడు అసెంబ్లీ కనుక ఉంటే నేను ఖచ్చితంగా పోతా అనేది kcr వర్షన్. అసెంబ్లీకి నేను పోతా, అసెంబ్లీలో ఖచ్చితంగా గట్టిగా మాట్లాడతా, Congress ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలను బయట పెడతా అనేది kcr వర్షన్. సో ఇది కేసీఆర్కి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో అవుతున్న వైరల్ అవుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుంది, Revanth Reddy ఇంకెట్లా మాట్లాడతాడు, Revanth Reddy ఇంకే విధంగా ముందుకు పోతాడు అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.